ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వము ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ప్రతి ఒక్కరిలో కూడా విద్యార్థులైతేనేమి, అలాగే ప్రతి ఒక్కరు కూడా మానవులు ప్రతి ఒక్కరు కూడా ఆట పోటీల్లో వాళ్ళ నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో ఒక మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిలో కూడా వాళ్ళకి మంచి బాగా బాడీ ఫిట్నెస్తో పాటు ఈ ఆట పోటీల్లో ఆట ఆటల్లో కనుక ఇది చేస్తే బాడీ ఫిట్నెస్తో పాటు వాళ్ళకి మంచి జరుగుతుందని ఆశ చేస్తూ ఈరోజు క్రీడల్లో ప్రతి ఒక్కరు కూడా రాణించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆడుదాం ఆంధ్ర పేరుతో ఈరోజు మన రాయచోటిలో ప్రతి ఒక్కరు కూడా ఈ ఆడుదాం ఆంధ్రాలో పాల్గొని వాళ్ళ నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని ఆశిస్తూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు ఈరోజు మన రాయచోటి రాయచోటి కేంద్రంలో ఒక మంచి స్టేడియం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని కూడా ఈ ఆట పోటీల్లో పాల్గొ పాల్గొంటారని ఆశిస్తున్నాను.